రే దారా రివైవ్ రే దారా
ప్రేమగా ప్రేమగా విలువ రివైవ్ ఇస్తా. ప్రేమగా విలువ రివైవ్ ఇస్తా.
రే రే నీ అమ్మ
నీ అమ్మ కాదురా, నా అమ్మ.
రే ఈరా రివైవ్ రా రే కొట్ట
ఆ-
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఆడోడు వచ్చిండు, నువ్వు రివైవ్ ఇవ్వకుంటే నిన్ను నన్ను దెంగుతాడు. ప్రేమగా విలువ రివైవ్ ఇస్తా, లేదంటే చచ్చిపోతావు.
పిచ్చిలా హీరా రివైవ్ లౌడా. రే ఈరా ఈరా వద్దు.
ప్రేమగా విలువ మొడవుడు ప్రేమగా విలువలేవు ఇవ్వలేను. రివైవ్ ఇస్తా, దిగినాక కాలు మొక్కుతావా?
ఆ మొక్కుతా
మొక్కుతావుగా పక్కా.
మొక్కు తీరా లంజోడక.
దిగింది ఆవిడే మొక్కలేవు అనుకో.
రే నీ దగ్గర ఎన్ని ఆడెన్ని
ఇంకో లంజ పడుకున్నాడు, ఇగో ఈ ముంగల మొక్కుద్దా ఫస్ట్ అయితే.
అన్ని కొట్టక
కాలు మొక్కు, కాలు మొక్కు, ఈడొచ్చి పండుకో పండుకో పండుకో. ఆయన మొడగుడు ఫస్ట్ నా కాలు మొక్కు, ఆయన మొడగుడుస్తున్నావు.
ఆగాగు ఆగాగు
మొక్కు ఇప్పుడు, మొక్కు ఇప్పుడు, మొక్కు. గిక్కడ్రా గిక్కడ్రా నీ అమ్మ, ఇక్కడ్రా.
ఆగాగు. ఇప్పుడు నా స్టేట్ కలిగి
గాడికి పోయి నా దగ్గరికి రా, ఆయన మొడగుడు నీకు పోతున్నావా?
దీర్ఘాయుష్మాన్ భవ. నీ మొగడు గుద్దవాళ్ళు కదా, నేను గుద్దవాళ్ళు దెంగాలంటని సుఖీ భవ.
ఇది ఏంట్రా అయితే?
నీ లౌడా.